ఈ ధనుర్మాసపు యొక్క లక్షణాలు అంటే ఇంకా ధనురం నుంచి పూర్తిగా మకర సంక్రాంతి రాలేదు. ధనుర్మాసపు లక్షణాలు ఛాయలు అన్నీ ఉన్నాయి. ఈ ధనుర్మాసంలో వచ్చేటటువంటి ఈ ఏకాదశికి చాలా ప్రత్యేకమైనటువంటి మహాత్మ్యం ఉంది. వీళ్ళందరూ కూడా అక్కడ కూర్చొని పాసురాలు చదువుకుంటూ చదువుకుంటూ ఉంటారు కదా. ఈ 30 రోజుల పాటు పాసురాలు చదువుతారు. ఈ మొత్తము సారమంతా లభించేటటువంటి రోజు ఏకాదశి.
అంటే ఈ 30 రోజుల ప్రతిఫలం.
30 రోజులు. గోదాదేవి ఆవిడ చాలా అద్భుతంగా ఆవిడ యొక్క అనుష్ఠానం అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయిందిగా. ఈ ధనుర్మాసం చివరి రోజుకు వెళ్ళే ముందు వచ్చేటటువంటి ఏకాదశి. ఈరోజు స్వర్గంలో ఉండేటువంటి ద్వారాలు తెరుచుకుంటాయి. అందుకనే దీన్ని స్వర్గానికి సంబంధించినటువంటి పేరుతోటి స్వర్గ ఏకాదశి, స్వర్గధామ ఏకాదశి, స్వర్గద్వార ఏకాదశి అని కూడా అంటారు. ఇప్పటిదాకా దక్షిణాయనం. ఈ దక్షిణాయనంలో మరణించినటువంటి వాళ్ళందరికీ ఈ ఏకాదశి రోజు తలుపులు తెరుస్తారు. వాళ్ళందరూ ఇక్కడి నుంచి స్వామి యొక్క అనుగ్రహానికి లోపలికి వెళ్తారు అనేటటువంటిది ఒక సిద్ధాంతం. ఈ ఏకాదశి అయిపోతే రెండో విషయం ఈ ఏకాదశిలో ప్రత్యేకత ఏమిటయ్యా అంటే ముక్కోటి ఏకాదశి. అంటే 3 కోట్ల దేవతలు శ్రీరంగానికి వచ్చేటటువంటి ఏకాదశి అని ఒకటి. వైకుంఠం నుంచి స్వామి ఈ ఏకాదశి రోజు 3 కోట్ల మంది తన పరివారంతో భూమి మీదకి వచ్చాడు వైకుంఠ శ్రీరంగానికి అనేటటువంటిది రెండో ప్రతీతి. ఇక మూడోది ముక్కోటి తీర్థాలు ఏవైతే ప్రత్యేకంగా చెప్తారో ముక్కోటి తీర్థాలని చెప్తారు. ఈ 3 కోట్ల తీర్థాలు విశ్వంలో ఉండేటటువంటివన్నీ ఒక దగ్గరకు వచ్చి చేరేటటువంటి ఏకాదశి, ఆ విష్ణు పాదోద్భవాల దగ్గరికి వెళ్ళిపోయి కూర్చుండేటువంటి ఏకాదశి అని చెప్తారు.
మరి ఉత్తర ద్వారం నుంచి అని చెప్పి కూడా అంటుంటారండి.
ఉత్తర ద్వారము వైకుంఠములో ఉత్తర ద్వారాలు తెరుస్తారు. అంటే పాపులందరూ ఇంతకాలం ఉన్నటువంటి వాళ్ళందరికీ లోపల ప్రవేశం ఏమిటి? దక్షిణ ద్వారం తెరిస్తే నరకలోకానికి వెళ్తారు. ఉత్తర ద్వారం కనుక తెరిచారు అంటే పుణ్యలోకాలకు వెళ్తారు. ఈ పుణ్యలోకాలకు వెళ్ళటానికి తెరుచుకునేటువంటి ద్వారం ఉత్తర ద్వారం కాబట్టి ఉత్తర ద్వార ద్వాదశి అంటారు. అదే యోగ సాధన చేసేటటువంటి వాళ్ళకి ఈ చక్రాలు పరమాత్మని చేరాలి అంటే శక్తిని చేరాలిగా. శక్తి ఎక్కడుంది? వామభాగంలో ఉంది. ఎడమ వైపున శక్తి ఉంది. ఆ ఎడమ వైపున ఉండేటటువంటి శక్తిని ఆసరా చేసుకొని పరమాత్మను దర్శించేటటువంటి, అంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో వెళ్ళేటటువంటి ద్వారము అని ఒక ప్రత్యేకత. ఇట్లా అద్భుతంగా దీనికి పేర్లు చాలా చెప్పుకుంటూ వచ్చారు, ముక్కోటి వైకుంఠ. అయితే శ్రీరంగంలో చాలా విశేషంగా దీనికి ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఏకాదశి నాడు చాలా ప్రత్యేకమైనటువంటి జరుగుతాయి. ఎందుకు ఈ ఏకాదశికి అలా జరుగుతాయి అంటే ఇక్ష్వాకువుల్లో మొదటి ఇక్ష్వాకు వంశము, రఘువంశం అని రామచంద్రమూర్తి వంశాన్ని చెప్పుకుంటాంగా. అందులో ఇక్ష్వాకు అనేటటువంటి వాడు మొదటివాడు.
ఆయనకి ఒక అద్భుతమైనటువంటి వైకుంఠ విమానం దొరికింది. దాన్ని నిత్యం పూజ చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఆ పరంపరలో పూజ చేస్తూ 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 వచ్చినటువంటి దేవతార్చన, రామచంద్రమూర్తి యుద్ధం చేసి ఆయన అవతారం చాలించి సరయూ నదిలోంచి వెళ్ళిపోవాలి అనే నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ వెళ్ళిపోయే సమయంలో విభీషణుడి యొక్క ప్రార్థన మేర ఈ వైకుంఠము అనేటటువంటిది ఆయన చేతికి ఇచ్చేశారు. వైకుంఠం నుంచి వచ్చిన విమానం, ఆ విమానాన్ని ఆయన చేతిలో పెట్టారు. పెట్టేటప్పటికి ఆ విమానాన్ని ఆయన ఇంకా నేను లంకకి తీసుకెళ్తా అన్నాడు. లంకకి తీసుకెళ్తే తీసుకెళ్ళావు కానీ మధ్యలో కింద ఎక్కడా పెట్టకుండా తీసుకెళ్ళాలి, భూమి మీద పెడితే మంచిది కాదు అన్నారు. సరే దాందే ఉంది అన్నాడు. ఈయన తీసుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తుంటే సంధ్యా సమయం అయింది. అయ్యేటప్పటికీ ఒక్కటి గుర్తుంచుకోమ్మా, గణపతికి ప్రార్థన చేయకుండా ఏ పని చేసినా గణపతి అంగీకరించాడు. రెండో విషయం, గణపతి ప్రార్థన పక్కన పెడితే ఈ దేశపు సంపద, ఈ భారతదేశానికి సంబంధించిన ఈ కర్మభూమికి, ఈ ధర్మభూమికి సంబంధించిన సంపద బయటికి వెళ్ళటం గణపతికి ఇష్టం ఉండదు. వెంటనే గణపతి ఓ బ్రహ్మచారి రూపంలో వచ్చాడు. సంధ్యా సమయం అయింది. అయ్యా ఎలా ఇది కింద పెట్టకూడదు అని చెప్పి ఆ పిల్లవాడిని, బ్రహ్మచారిగా ఉన్న పిల్లవాడిని, అయ్యా ఇది నువ్వు కాసేపు పట్టుకో, నువ్వు పట్టుకుంటే నేను లోపలికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం పూర్తి చేసుకొని వస్తాను, ఆ తర్వాత నీకేం కావాలంటే అది ఇస్తాను, పట్టుకో అంటాడు. నేను ఎక్కువసేపు మొయ్యలేను స్వామి, నేను 3 లెక్క పెట్టే లోపలికి కనుక నువ్వు రాలేదంటే ఈ విమానాన్ని కింద పెడతాను. సరే ఏం అక్కర్లేదు, నువ్వు పెద్దగా లెక్క పెట్టు, నేను వచ్చేస్తాను. ఖచ్చితంగా ఆయన అర్ఘ్యప్రదానం చేయడం మొదలుపెట్టినటువంటి సమయంలో 3 సార్లు అర్ఘ్యప్రదానం వదలాలి. ఈ మొదటిసారి అర్ఘ్యప్రదానానికి 1 అని అరిచాడు, రెండోసారికి 2 అన్నాడు. ఈ 3 అయితే తప్ప అక్కడి నుంచి కదలకూడదు ఆయన. మూడోది వదిలిపెడుతుంటే 3 అని అక్కడ పెట్టేశాడు. ఎక్కడ లేని కోపం వచ్చింది విభీషణుడికి. ఈ బ్రహ్మచారి ఉరుక్కుంటూ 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 ఆయన రాక్ టౌన్ అని ఇప్పటికీ రాక్ హిల్స్ అని పిలుస్తారనమాట. ఎక్కడ శ్రీరంగం నుంచి ఒక 8 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ రాక్ హిల్స్ కొండ మీదకి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్తే ఆయన వెనకాలే విభీషణుడు వెళ్ళాడు. లోపలికి వెళ్ళి ఆయన వినాయకుడి కింద మారిపోయి ఇలా కూర్చున్నాడు విగ్రహ రూపంలో. విభీషణుడికి మామూలు కోపం రాలేదు. వెళ్ళి ఒక్కటే ఒక్క మొట్టికాయ మొట్టాడు. ఇక్కడ ఒక పెద్ద చొట్ట ఉంటుంది, ఇప్పటికీ అక్కడ విగ్రహానికి ఉచ్చిపిళ్ళయ్యారని పిలుస్తారు. ఆ విగ్రహం నెత్తి మీద ఒక చొట్ట ఉంటుంది. ఆ చొట్టతోటి కూడినటువంటి వినాయకుడు అక్కడ ఉంటాడు. అందుకనే మనం ఇలా తల మోదుకోవడం అనే సంప్రదాయం వచ్చింది. సరే అక్కడి నుంచి ఆయన తిరిగి వచ్చి ఈ స్వామిని ప్రార్థించాడు వచ్చేయమని. నేను ఇక రానయ్యా అన్నాడు. మరి నన్ను ఎలా అంటే సంవత్సరానికి ఒక్క రోజు నువ్వు వచ్చి ఇక్కడ పూజ చేసుకో. అందుకనే మనకి 7 చిరంజీవులు, అశ్వత్థామ బలిర్ వ్యాసో హనుమాన్శ్చ విభీషణ కృప పరశురామశ్చ సప్తయతే చిరజీవినః అంటారు. విభీషణుడు చిరంజీవి. ఆయన ఏం చేస్తాడంటే ప్రతి సంవత్సరానికి ఒక్కరోజు ఏకాదశి రోజు అక్కడికి వచ్చి స్వామికి ఆయన ఒక రూపంలో అర్చన చేసుకొని వెళ్ళిపోతాడు, ఎవ్వరితోటి సంబంధం లేకుండా. అందుకని ఈ ఏకాదశికి ప్రధానం. ఇంకొక విశేషం ఏంటంటే నేను ఎప్పుడూ లంకానగరం వైపు చూస్తూ ఉంటాను అని చెప్పి ఆ దక్షిణం వైపుగా స్వామివారి యొక్క మూర్తి ఉంటుంది, ఇలా పడుకొని ఉంటారు. కాబట్టి దక్షిణమూర్తిగా ఉన్నాడు అనేటటువంటిది ఒకటి.
ఈ మూర్తి ఎక్కడిదయ్యా అసలు అంటే వైకుంఠములో మురా అనేటటువంటి రాక్షసుణ్ణి చంపడం కోసం ఆయన వచ్చి వాడి వధ చేసి, ఆ వధ అయిన తర్వాత ఆయన ఇలా పడుకొని ఉండేటటువంటి రూపం ఏదైతే ఉంటుందో ఆ రూపము భూమి మీదకి తీసుకొని వచ్చారు. అప్పుడు ఈ వేదాలు ఇవన్నీ కూడా బ్రహ్మదేవుడికి ఆయనే బోధించింది. ఆ రూపం అన్నమాట మూలమైనటువంటి రూపం. ఆ రూపం శ్రీరంగంలో ఉంటుంది. కాబట్టి శ్రీరంగానికి వినాయకుడికి ఈ కథలు అనేకమున్నాయి. ఇది ఈ ఏకాదశి నాడు స్వామి యొక్క అనుగ్రహం తక్షణమే కలుగుతుంది. 3 కోట్ల మందితోటి మురా అనే రాక్షసుడిని చంపడానికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినటువంటిది కాబట్టి ఇక్కడ ఇలా చేస్తారు. కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి, అలాగే వైకుంఠ ఏకాదశి, అలాగే స్వర్గ ద్వార ఏకాదశి అంటారు. కాబట్టి ఇన్ని రకాల ఏకాదశులు. ఈ రోజున ఏం చేయాలయ్యా? తెల్లవారుజామునే సూర్యోదయం అయ్యే లోపలే మనం అందరం కూడా ఉత్తరం వైపు ఎక్కడ విష్ణువాలయం ఉంటుందో అక్కడి నుంచి లోపలికి వెళ్ళి స్వామికి దర్శనం చేసుకోవాలి. చేసుకునేటప్పుడు ఒక శ్లోకం చెప్పుకోవాలి. శ్రీ వైకుంఠ నివాసాయ శ్రీనివాసాయ విష్ణవే వేద వేదాంగ రూపాయ మాధవాయ నమోస్తుతే అని ఈ శ్లోకం చెప్పుకొని ఆ స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటే మనకి కూడా మరణానంతరం ఉత్తర ద్వారం వైకుంఠం ప్రాప్తిస్తుంది అని చెప్తారు. ఇది ముక్కోటి ఏకాదశి యొక్క ప్రత్యేకత.